నేడు ప్రతి రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దూసుకుపోతోంది. ఏఐపై ప్రపంచవ్యాప్తంగా ఆందోళన వ్యక్తమవుతోంది. దీనివల్ల చాలా మంది ఉద్యోగాలు కోల్పోవాల్సి వస్తుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే ఏఐ వల్ల కలిగే నష్టాల సంగతి పక్కన పెడితే పలు రంగాల్లో అది చేస్తున్న అద్భుతాలు అందరినీ ఆకర్షిస్తున్నాయి. ఇక తాజాగా ఏఐ వల్ల అద్భుతం సాకారమైంది. సుమారు 18 ఏళ్లుగా పిల్లల కోసం ఎదురు చూస్తున్న ఒక జంట కలను ఏఐ సాకారం చేసింది. ఏఐ సాయంతో మహిళ గర్భం దాల్చింది. అదెలా సాధ్యమైంది? అసలేం జరిగింది అంటే, సంతానం కోసం 18 ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఒక జంట కల కృత్రిమ మేధ ఏఐ సాయంతో సాకారమైంది. అలూస్పర్మియా అనే సమస్యతో బాధపడుతున్న భర్త వీర్యం నుంచి ఏఐ టెక్నాలజీతో ఒక వీర్యకణాన్ని గుర్తించి ఐవీఎఫ్ పద్ధతి ద్వారా భార్య గర్భం దాల్చింది. ఈ సంఘటన వైద్య చరిత్రలో ఒక సంచలనంగా మారింది. పెళ్లై ఏళ్లు గడుస్తున్నా సంతానం కలగకపోవడంతో ఆ దంపతులు చాలా బాధపడ్డారు. అయితే సదరు మహిళ భర్తకు అజూస్పర్మియా అనే సమస్య ఉంది. అంటే అతని వీర్యంలో వీర్యకణాలు చాలా తక్కువగా ఉంటాయి. వాటిని పరీక్షల్లో గుర్తించడం కూడా చాలా కష్టం అని వైద్యులు అంటూ ఉంటారు. దీంతో ఆ దంపతులు ఐవీఎఫ్ ద్వారా పిల్లల్ని కనాలని నిర్ణయించుకున్నారు. కానీ ఫలితం లేకపోయింది. సంతానం కోసం చాలా దేశాల్లోని డాక్టర్లను సంప్రదించినా ఉపయోగం లేకపోయింది. ఇక లాభం లేదు అనుకున్న సమయంలో వారు చివరి ప్రయత్నంగా కొలంబియా యూనివర్సిటీ ఫర్టిలిటీ సెంటర్ను సంప్రదించారు. ఈ జంట సమస్య తెలుసుకున్న అక్కడి పరిశోధకులు ఒక కొత్త టెక్నిక్ను ఉపయోగించారు. స్పర్మ్ ట్రాకింగ్ అండ్ రికవరీ అనే విధానంలో మహిళ భర్త వీర్యంలో దాగి ఉన్న ఒక వీర్యకణాన్ని కష్టపడి గుర్తించారు. ఆ వీర్యకణంతో ఐవీఎఫ్ పద్ధతిలో భార్య అండంతో ఫలదీకరణం చెందేలా చేశారు. ఆ తర్వాత దానిని ఆమె గర్భాశయంలోకి ప్రవేశపెట్టారు. దీంతో ఆ మహిళ గర్భం దాల్చింది. ఈ విధానంలో గర్భం దాల్చిన మొదటి మహిళగా ఆమె గుర్తింపు పొందింది.